Everyone, welcome back my channel. ఈరోజు మనం నైన్త్ క్లాస్ భౌతిక రసాయన శాస్త్రం నుంచి రెండవ లెసన్ అయిన మన చుట్టూ ఉన్న పదార్థం శుద్ధమేనా అనే లెసన్ గురించి ఈరోజు నేర్చుకోబోతున్నాం. తర్వాత భౌతిక రసాయన మార్పులు. ఒక స్థితి నుంచి ఇంకొక స్థితికి జరిగే పరస్పరమైన స్థితి మార్పు అనేది భౌతిక మార్పు. అంటే ఒక స్థితిలో నుంచి ఘనస్థితి నుంచి ద్రవ స్థితికి మారే పరస్పర భౌతికంగా మనం చూసే మార్పుని ఏమంటారంటే భౌతికమైన మార్పు అంటారు. స్థితి మారినప్పుడు రసాయనిక ప్రవృత్తిలో కానీ దాని సంఘటనంలో కానీ ఎలాంటి మార్పు రాదు. దాని యొక్క స్థితిలో మారి మార్పు వచ్చినా కూడా దానిలోని రసాయనిక ప్రవృత్తిలో అనేది మార్పు ఏ విధంగా చోటు చేసుకోదన్నమాట. నీరు, నూనె రెండు ద్రవాలు కానీ వాటి రసాయనిక స్థితులు వేరువేరుగా ఉంటాయి అన్నమాట. రసాయన మార్పుని రసాయనిక చర్య అంటారు. రసాయనిక మార్పు ఏదైనా జరిగినట్లయితే దానిని రసాయనిక చర్య అంటారు. కొవ్వొత్తి మండుతున్నప్పుడు భౌతిక మరియు రసాయన మార్పులు రెండూ జరుగుతాయి. అంటే భౌతికంగా ఏం జరుగుతుంది? కొవ్వొత్తి అనేది కరిగిపోతుంది, చిన్నదైపోతుంది. రసాయనిక మార్పు అనేది ఏంటంటే అందులో వెలగడం వల్ల వాయువు అనేది ఏర్పడుతుంది. అంటే రసాయనికంగా కొంత మార్పు అనేది జరుగుతుందన్నమాట. తర్వాత శుద్ధ పదార్థాలు ఎన్ని రకాలు, శుద్ధమైన పదార్థాలు ఎన్ని రకాలు అని చూసినట్లయితే శుద్ధ పదార్థాల రసాయన సంఘటనల ఆధారంగా వాటిని మూలకాలు మరియు సంయోగ పదార్థాలుగా వర్గీకరించవచ్చు. శుద్ధమైన పదార్థాలను రెండు రకాలుగా వర్గీకరించారు. ఏంటంటే మూలకాలు, సంయోగ పదార్థాలు. మూలకాలు. మూలకం అనే పదాన్ని మొట్టమొదటిసారిగా పదహారు వందల అరవై ఒకటిలో రాబర్ట్ బాయిలర్ అనే శాస్త్రవేత్త ఉపయోగించారు. మూలకాన్ని మొదట ఉపయుక్తంగా నిర్వచించిన శాస్త్రవేత్త వచ్చేసి ఫ్రెంచ్ రసాయన శాస్త్రవేత్త ఆంటోనీ లారెన్స్ లెవోయిజర్. ఈయన మొట్టమొదటగా దాన్ని నిర్వచించిన శాస్త్రవేత్త అన్నమాట. ఏంటి మూలకాన్ని మూలకాన్ని మొట్టమొదటిగా మొ మూలకం అనే పదాన్ని మొట్టమొదటిగా ఉపయోగించిన వారు వచ్చేసి రాబర్ట్ బాయిలర్. ఎప్పుడు? పదహారు వందల అరవై ఒకటిలో. మూలకాలు మూలకాలు అనేవి మూడు రకాలుగా విభజించవచ్చు. మళ్ళీ మూలకాలు అనేవి లోహాలుగా, అర్ధలోహాలు, అలోహాలు ఇలాగా మూడు రకాలుగా విభజించవచ్చు. వీటి యొక్క ధర్మాలను తీసుకున్నట్లయితే లోహాల యొక్క ధర్మాలు లోహాల యొక్క ధర్మాలను తీసుకున్నట్లయితే ద్యుతి గుణము ఉంటుంది, కలిగి ఉంటుంది. వెండి, బూడిద మరియు బంగారు పసుపు రంగులో ఉంటుంది. లోహాలు వెండి, బూడిద, బంగారు పసుపు రంగులో కలిగి ఉంటుంది. ఉష్ణ విద్యుత్ వాహకాలు లోహాలన్నమాట. తాంతవతను కలిగి ఉంటుంది, అంటే తీగలాగా సాగే గుణాన్ని తాంతవత అంటారు. స్తరణీయత కలిగి ఉంటుంది, అంటే పల్చని రేకులాగా మార్చగలిగే స్థితిని కలిగి ఉంటుంది లోహాలు. ధ్వని గుణాన్ని కలిగి ఉంటుంది. లోహాలు ధ్వని గుణాన్ని కలిగి ఉంటుంది, అంటే శబ్దం అనేది వస్తుంది. ఉదాహరణకు బంగారం, వెండి, రాగి, ఇనుము, సోడియం, పొటాషియం. గది ఉష్ణోగ్రత వద్ద ద్రవ స్థితిలో ఉండే లోహము పాదరసం.
తర్వాత అర్ధలోహాలు. అర్ధలోహాలు ఏంటంటే కొన్ని మూలకాలు లోహాలకు అలోహాలకు మధ్యస్థ ధర్మాలను కలిగి ఉంటాయి. లోహాలకు అలాగే అలోహాలకు మధ్యస్థంగా ఉండే వాటిని అర్ధలోహాలు అంటారు. వాటికి ఉదాహరణలు బ్రోమ్, బోరాన్, సిలికాన్, జెర్మేనియం. తర్వాత తీసుకున్నట్లయితే అలోహాలు. ఈ అలోహాలు అనేవి విభిన్నమైన రంగులను కలిగి ఉంటాయి. ఇవి ఉష్ణ విద్యుత్ అధమ వాహకాలు. ఇవి వీటి గుండా ఉష్ణాన్ని విద్యుత్ని ప్రసరింప చేయనివ్వవు అన్నమాట. ద్యుతి, ధ్వని, స్తరణీయత గుణాన్ని కూడా కలిగి ఉండవు. వాటికి ఉదాహరణలు hydrogen, oxygen, iodine, carbon, bromine, chlorine. ఇవి అలోహాల కిందకి చెప్పచ్చు. ప్రస్తుతం వందకు పైగా మూలకాలలో తొంభై రెండు మూలకాలు ప్రకృతి సిద్ధమైనవి, మిగిలినవి మానవ నిర్మితాలుగా మనం చెప్పచ్చు. అధిక శాతం మూలకాలు ఘన పదార్థాలుగా ఉన్నాయి. గది ఉష్ణోగ్రత వద్ద పదకొండు మూలకాలు మాత్రం వాయువులుగా ఉన్నాయన్నమాట. గది ఉష్ణోగ్రత వద్ద రెండు మూలకాలు ద్రవాలు, పాదరసం, బ్రోమిను. గది ఉష్ణోగ్రత వద్ద రెండు మూలకాలు ద్రవాలుగా ఉంటాయి. అవేంటంటే పాదరసము మరియు బ్రోమిన్. గది ఉష్ణోగ్రత వద్ద కన్నా కొంచెం ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద అంటే మూడు వందల మూడు కెల్విన్ల వద్ద ఉన్నట్లయితే అవి ద్రవ స్థితిలో ఉంటాయి. ఏవంటే గాలియం, సీజియం అనేవి మా మూలకాలు ద్రవ స్థితిలోకి మారుతుంది. సంయోగ పదార్థాలు. ఇప్పుడు మూలకాల గురించి చూసాం కదా, తర్వాత సంయోగ పదార్థాలు. స్థిరానుపాతంలో ఒకదానితో ఒకటి రసాయనికంగా సంయోగం చెందిన రెండు లేదా అంతకంటే ఎక్కువ మూలకాలు కలయిక పదార్థాన్ని సంయోగ పదార్థం అంటారు. అంటే మూలకాలు ఒకటి కంటే ఎక్కువ రసాయనికంగా సంయోగం చెందిన రెండు లేదా అంతకంటే ఎక్కువ మూలకాలతో కలిగిన పదార్థాలను ఏమంటారంటే సంయోగ పదార్థం అంటారు. హైడ్రోజన్ వాయువు దహనశీలం మరియు వాసన లేని రంగు లేని వాయువు. హైడ్రోజన్ సల్ఫర్ డయాక్స్ సల్ఫైడ్ వాయువు రంగులేని కుళ్ళిన కోడిగుడ్లు వాసన కలిగి ఉంటుంది. ఏంటి? హైడ్రోజన్ సల్ఫైడ్ వాయువు. మూలకాల రసాయన చర్య వలన కొత్త సంయోగ పదార్థాలు ఏర్పడతాయి. మూలకాలు అనేవి రసాయనిక చర్య జరిగితే కొత్త సంయోగ పదార్థాలు అనేవి ఏర్పడతాయి. కొత్త పదార్థం పూర్తిగా భిన్నమైన ధర్మాలను కలిగి ఉంటుంది. సంయోగ పదార్థాలు అంతటా కణాలు ఏకరీతిగా ఉంటాయి. పదార్థం పదార్థం అనేది మూడు స్థితుల్లో ఉంటుంది: ఘన, ద్రవ, వాయు. ఇవి శుద్ధమైన పదార్థాలుగా ఉంటుంది లేదా మిశ్రమాలుగా ఉంటుంది. శుద్ధమైన పదార్థాలు అంటే ఒకే రకమైన పదార్థాన్ని కలిగి ఉంటుంది. మిశ్రమాలు అనేవి అనేకమైన పదార్థాలను కలిగి ఉంటుంది. శుద్ధ పదార్థాలు మూలకాలుగా ఉంటుంది. సంయోగం పదార్థాలు అనే రెండు రకాలుగా విభజించవచ్చు శుద్ధమైన పదార్థాన్ని. ఇప్పటి వరకు మనం చెప్పుకునింది మిశ్రమాలు అంటే ఏంటంటే సజాతీయ మిశ్రమాలు అలాగే విజాతీయ మిశ్రమాలుగా మనం చెప్ప చెప్పుకున్నాము. మూలకాలు అంటే చిన్నవిగా విభజించలేనిది. అవి రాగి, ఆక్సిజన్, ఇనుము మరియు పాదరసం మొదలైనవి మూలకాలుగా చెప్పచ్చు. సంయోగ పదార్థాలు అవి నిర్దిష్ట సంఘటనం కలిగి రసాయనిక లేదా విద్యుత్ రసాయన చర్యల ద్వారా విభజించవచ్చు. అవి నీరు, మీథేన్, చక్కెర, ఉప్పు. ఇవి సంయోగ పదార్థాలుగా మనం చెప్పచ్చు. అలాగే మిశ్రమాలను సజాతీయ, విజాతీయ మిశ్రమాలుగా విభజించవచ్చు. సజాతీయ మిశ్రమాలు అంటే ఏకరీతి సంఘటనం కలిగి ఉంటుంది, ఇది ఏకరీతి సంఘటనం కలిగి ఉండదన్నమాట విజాతీయ మిశ్రమం. వీటికి ఉదాహరణ తీసుకున్నట్లయితే చక్కెర ద్రావణం సజాతీయ మిశ్రమం, అలాగే సల్ఫరు, ఆల్కహాల్లోని నీటి ద్రావణం కూడా సజాతీయ మిశ్రమం. విజాతీయ మిశ్రమం ఏంటంటే ఇనుము మరియు ఉప్పు, అలాగే చక్కెర మరియు ఉప్పు, నూనె మరియు నీరు, ఇవన్నీ కూడా విజాతీయ మిశ్రమాలు. ఇక్కడితో ఈ చాప్టర్ అనేది కంప్లీట్ అయిపోయింది. తర్వాత బ్యాక్ సైడ్ ఉండే అభ్యాసాలు చూసినట్లయితే కింది వాటిలో వేరు చేయు పద్ధతులు, ఈ కింది వాటిని ఏ విధంగా ఏ ప్రక్రియ ద్వారా వేరు చేస్తారు అని. సోడియం క్లోరైడ్ జల ద్రావణం నుంచి సోడియం క్లోరైడ్ని బాష్పీభవన ప్రక్రియ ద్వారా వేరు చేస్తారు. తర్వాత సోడియం క్లోరైడ్ అమోనియం క్లోరైడ్ల మిశ్రమం నుంచి అమోనియం క్లోరైడ్ను ఏ విధంగా వేరు చేస్తారంటే విక్షేపణ ప్రక్రియ ద్వారా వేరు చేస్తారు. కారు ఇంజన్ ఆయిల్లో ఉన్న చిన్న చిన్న లోహపు ముక్కలను అయస్కాంతం మరియు వడపోత పద్ధతి ద్వారా వేరు చేస్తారు. వివిధ పుష్పాల ఆకర్షణ పత్రాల నుంచి వర్ణద్రవములు క్రోమటోగ్రఫీ పద్ధతి ద్వారా వేరు చేస్తారు. పెరుగు నుంచి వెన్న అనేది కవ్వం ద్వారా వేరు చేస్తారు. నీటి నుంచి నూనెను డీకాంటేషన్ భిన్న ఘనపరిమాణ క్రోమటోగ్రఫీ పద్ధతి ద్వారా వేరు చేస్తారు. తేనీటి నుంచి టీ ఆకులను వడపోత ద్వారా వేరు చేస్తారు. ఇసుక నుంచి ఇనుప గుండు సూదులను అయస్కాంతం ద్వారా వేరు చేస్తారు. ఊక నుంచి గోధుమలు వాటిని జల్లెడ పట్టడం ద్వారా వేరు చేయవచ్చు. నీటిలో అవలంబనం చెందిన బురద కణాలను వడపోత లేదా అవక్షేపణం చెందించడం ద్వారా వేరు చేయవచ్చు. తర్వాత తీసుకున్నట్లయితే ఒక రంగులేని ద్రవాన్ని మనకు ఇస్తే అది శుద్ధమైన నీరు అని ఏ విధంగా నిర్ధారిస్తాము అంటే దాని మరిగే స్థానాన్ని తనిఖీ చేయాలి. అంటే మరిగే స్థానం అంటే వంద డిగ్రీల సెల్సియస్ వద్ద మరిగించినట్లయితే ఎటువంటి అవక్షేపాలు లేకుండా అది ఇంకిపోయినట్లయితే ఆ ఆ నీరు అనేది శుద్ధమైన నీరుగా మనం భావించవచ్చు. కింది వాటిలో ఏది టిండాల్ ప్రభావాన్ని చూపుతుంది? లవణ ద్రావణం, పాలు, కాపర్ సల్ఫేట్ ద్రావణం, స్టార్చ్ పిండి ద్రావణం. వీటిలో టిండాల్ ప్రభావాన్ని చూపేటి ఏంటంటే పాలు మరియు స్టార్చ్ ద్రావణం. క్రింది వాటిలో మూలకాలు సంయోగ పదార్థాలు మిశ్రమాలుగా వర్గీకరించండి. కింది వాటిలో మూలకాలు సంయోగ పదార్థాలు ఏవి, మిశ్రమాలేవి, మూలకాలేవి అని వర్గీకరించాలి. సోడియం, మట్టి, చక్కెర ద్రావణం, వెండి, కాల్షియం కార్బోనేట్, తగరం, సిలికాన్, నేల బొగ్గు, గాలి, సబ్బు, మీథేన్, కార్బన్ డయాక్సైడ్, రక్తం. ఇవి ఏవి మూలకాలు, ఏవి సంయోగ పదార్థాలు, ఏవి మిశ్రమాలు అంటే మూలకాలు వచ్చేసి వెండి, సోడియం, తగరం, సిలికాన్, ఇవి నాలుగు వచ్చేసి మూలకాలు. సంయోగ పదార్థాలు ఎత్తుకుంటే calcium carbonate, methane, carbon dioxide వచ్చేసి సంయోగ పదార్థాల కిందకు వస్తుంది. మిశ్రమాలు వచ్చేసి మట్టి, చక్కెర ద్రావణం, రక్తం, నేలబొగ్గు, గాలి, సబ్బు, ఇవి ఇవి వచ్చేసి మిశ్రమాలు కిందకి చెప్పొచ్చు. ఇంతటితో ఈ లెసన్ అయితే కంప్లీట్ అయిపోయింది. Point to point text book ప్రకారం అయితే మనం నేర్చుకోవడం జరిగింది.
నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. అలాగే మరికొన్ని తర్వాత నెక్స్ట్ చాప్టర్ల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.